ఏరా కలర్ షర్ట్.
రే నీదా నాదా?
ఏమిరా రాత్రి నీ గర్ల్ ఫ్రెండ్ నాకు ఫోన్ చేసింది?
నీకు నీకు ఫోన్ చేసి ఉంటుంది.
పొట్టి
వచ్చిందిరా.
Good morning. Sit down.
Bore కొట్టేస్తుందిరా. పొట్టి కాఫీకి వెళ్దామా?
నీ పోకిరి. ఛీ
అంత టెక్కు పనికిరాదే, ఒకసారి చూడే.
ఏదిరా నాయన
Okay students, next పీరియడ్లో కలుద్దాం.
Yes ma'am.
గెలుకుపోరా.
ఓయ్ పొట్టి, ఆహా, నేను చెప్పింది ఏం చేసావు?
బా, వీడి టార్చర్ ఎక్కువైపోయింది నాకైతే.
మనదంతా ఈడియట్ స్టైల్. చెప్పు.
ఛీ,
ఏ మొహమాటమా? మాటలు రావా? బానే ఉంటానే, ఎలా మాట్లాడాలో చెప్పు, ఫాలో అవుతా.
నీ అబ్బా సిగ్గులేదురా నీకు. ఛీ.
పోనీ నువ్వు నన్ను ఫాలో అవ్వు. పెళ్ళి చేసుకుందామా? పర్లేదులే చెప్పు.
అబ్బా.
ఫస్ట్ లుక్లోనే కన్ఫర్మ్ అయిపోయానే పొట్టి, నిన్ను వదలను.
చీర్స్రా మామా.
హాయ్.
హాయ్.
ఏరా క్లాస్ ఫస్ట్ వస్తా అనుకుంటే క్లాస్లో ఫస్ట్ వస్తున్నావేంద్రా నువ్వు? ఏమోరా నాయన. అరే బ్లాక్ పెన్నీరా.
మీరు పదండ్రా, నేను వస్తా.
ఇక్కడ మనకు పని లేదు బాదరా.
సర్లే పదరా.
ఎంత ముద్దుగున్నావే.
సండే రోజు బార్కి వెళ్దామంటే గుడి పట్టుకొచ్చినావరా నువ్వు?
ఆ లుక్ ఏంట్రా?
బీర్ బాటిల్ కొడదామంటే కొబ్బరి చిప్పలు కొడుతున్నావరా.
అమ్మాయిని చూసినట్టు చూస్తావేరా, లుక్కు మార్చబే.
ముక్క. ఒరేయ్, ఈ కొబ్బరి ముక్కకి మన ఏజ్కి ఏమైనా సంబంధం ఉందారా?
మరి నీకు దేంతో సంబంధం అని చెప్పు, మాకు తెలుస్తుంది.
అరే వేణు, నీకుందిరా నా చేతిలో.
ఏముందో చెప్పు.
అరే ఉదయ్, రోజు రోజుకి వీడు సెటర్లు ఎక్కువైపోతున్నారా.
మూస్తావా? మనకుండేవే అవి కదా.
అరే అరే మా నోరు ముయ్యండి జరా.
అసలు నీకు ఇప్పుడేం కావాలరా?
గ్లాస్లో చుక్క చికెన్ ముక్క. ఈ ముక్క నా తినరా.
రేయ్,
ఈరా రే ప్రసాదాన్ని కళ్ళు కదుకు నోట్లో వేసుకోరా ఎదవా.
నీకు అసలు ఈ గుడికొచ్చే లక్షణాలు ఎప్పుడు వచ్చాయరా?
రాత్రి ఓ ఫోన్ కాల్ వచ్చింది. అప్పటి నుంచి నా ఆలోచనలు మారిపోయాయి. Hello
Hello Uday,
yeah,
నేను పల్లవిని.
ఓకే, కనెక్ట్ అయ్యావు. చెప్పేంటి?
రేపు ఫ్రెండ్స్తో టెంపుల్కి వెళ్తున్నాను, నువ్వు వస్తావేమో అని.
సండే టెంపుల్, బట్ ట్రై చేస్తా.
ఓకే, నీ ఇష్టం.
వారిని పొట్టి బుడంకాయ్.
ఈ సండే నా గుండెను మండేలా చేసింది.
ఫైర్ ఇంజన్ ఫోన్ చేయమంటావా?
రేయ్,
చల్లబడిపోద్ది.
మంటలో పెంటముఖం పెడుతున్నావు, బయటికి రారా చెప్తా.
రే ఆగండ్రా, ఈ మంటల్ని సాయంత్రం వేళ ఆర్పుకుందాం.
మీరెక్కడికి రా?
నువ్వెక్కడికి రా?
దర్శనానికి రా.
ఇప్పుడేగా చేసుకున్నాం.
మళ్ళీ చేసుకుందామని.
ఈడి దేవత వచ్చింది.
ఓ
ఓ అర్థమైంది. వెళ్ళు, వెళ్ళి బాగా దర్శనం చేసుకో.
వెళ్ళు వెళ్ళు, దర్శనం చేసుకో నాయన. ఇక ఈ సండే ఇక్కడే నాయన.
డ్రెస్ చాలా బాగుంది.
అంటే నేను బాలేనా?
అంటే నువ్వు కట్టుకున్నావు కాబట్టి ఇంకా బాగుంది.
నాది బాగుంది.
నీ డ్రెస్ కూడా చాలా బాగుంది.
మరి సుకన్యది?
ఏయ్ పిచ్చిదానా.
ఆమె డ్రెస్ కూడా చాలా బాగుంది.
ఇంకేంటి?
నువ్వే చెప్పు తల్లి.
ఏముంది, మాది దర్శనం చేసుకుని హాస్టల్కి వెళ్ళిపోతాయి.
అంతేనా?
అంతే. నిధి ఏమైనా ఉంటే చెప్పు.
ఇందుకేనా నన్ను గుడికి రమ్మన్నారు?
ఏయ్, గురుడు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నాడే, మేము వెళ్తాం, మీరు మాట్లాడుకోండి. నువ్వురా.
ఎందుకు?
అరే రా చెప్తా.
ఆడలు ఏది మాట్లాడినా నడిచిపోద్ది. అదే మేమనుకో ఒక్కోసారి ఏం మాట్లాడినా రివర్స్ అయిపోద్ది.
ఆహా, మాటలు బాగానే మాట్లాడతారే.
హలో,
నా ఫోన్ వచ్చింది.
మీది బాగుందా?
మాది మస్తుగా ఉంది, మీది ఎలాగుంది?
ఓ యా ఫైన్.
అరే మామ, ఉదయగడి లవ్ లైన్ ఎలాగో క్లియర్ అయిపోయేలా ఉందిరా. మనం కూడా నత్తినో బెత్తినో చూసుకొని పటాయించుకుంటూ పని అయిపోతుందిరా.
ఓయ్, నీది కన్ను నాకీ చూసి మాట్లాడుతుంది, ఎంది కథ?
ప్రేమ కథ నీది బుక్ మీద రాస్తానంటుండు, నీది ఒప్పుకుంటే.
ఏమైంది?
ఛీ!
ఆ?
లక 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 లక.
అంటే నన్ను గుడికి రమ్మని చెప్పి వచ్చిన తర్వాత పట్టించుకోకుండా వాళ్ళని చూస్తూ టైం వేస్ట్ చేస్తుంటే అలా లక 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 అని. వారిని బడాయి, నిన్ను ఇలా చూస్తుంటే నాకు చిరాగ్గా ఉంది.
ఇష్టమైన వాళ్ళ పక్కన ఇష్టమైన డాన్స్ చూస్తున్నప్పుడు డిస్టర్బ్ చేసే చిరాకు ఉండదా?
ఇష్టమైన వాళ్ళ పక్క నుంచి ఇష్టంగా చూస్తుందా అంటే?
హే మిస్, ఛా. ఓ ఆఫీస్కి లేట్ అయిపోతుంది.
ఎద్దు మాదిరి తల జాస్తి ఊపుతుండవు చూడప్పా.
సార్, సార్, ఈరోజు సాయంత్రం మీరు ఫ్రీయేనా సార్?
అన్నమ్మా, చూడు సబిత, నేను 24 గంటలు ఫ్రీగానే ఉంటాను. ఎన్న విశేష?
అదే సార్, 2 hours మనం కాపురం గురించి డిస్కస్ చేయాలి.
ఎన్న కాపురమా? కాపురమా? మురుగా, ఎన్న విషయం పొండాంటికి తెరింజే సావుడి పాం.
అయ్యో మేడం, ఏంటి మీరు? మీ తెలుగు తగలయ్యా. కాపురం కాదు, వ్యాపారం. వ్యాపారం గురించి డిస్కస్ చేయాలని చెప్పాలి.
ఓ I'm sorry sir.
కర్మ.
వ్యాపారం గురించి డిస్కస్ చేయాలి.
What a beautiful legs.
Ouch!
ఏయ్ అర్వకు, నేను సురేష్ని.
What happen Roopa?
అది ఇందాక మెట్లెక్కుతుంటే కాలు జారింది మేడం.
కాలు జారినాయి మతలబ్?
మతలబ్ కాలంటే లెగ్ స్లిప్ అయింది మేడం.
ఓ, నేను చాలాసార్లు కాలు జారాను. పహలీ bar while attending business meet at Ooty, boss రూమ్లో ఫస్ట్ టైం కాలు జారాను. దూసరీ బార్ పూనా మే 3 టైమ్స్ కాలు జారాను.
ఇంకా నయ్యం నడుం జారలేదు.
I heard some voice.
Boss is calling you madam.
Oh, coming sir.
ఏయ్, నా కాళ్ళ దగ్గరికి ఎందుకు వచ్చావు?
సబితా మేడం కనిపిస్తే లేటుగా వచ్చాను న్యూసెన్స్ చేస్తుంది. అన్నట్టు నీవి మోస్ట్ బ్యూటిఫుల్ లెగ్స్. ఏ క్రీమ్ వాడతావు?
షటప్.
అదే వండర్ఫుల్ బ్రాండ్, నా గర్ల్ ఫ్రెండ్స్ అందరూ అదే వాడతారు. సీన్ ఇంత బాగుంటుందని నాకు తెలీదు. నీ లైఫ్ అంతా అందమైన కాళ్ళ మధ్య గడిపే అదృష్టం స్పష్టంగా కనపడుతుందని ఆ రోజు చిలక జోషం వాడు చెప్పిన మాట నిజమే.
ఇంతకు ఆ సురేష్ ఏమి అయ్యాడు రూపా?
అది నా కాళ్ళ దగ్గర.
నీ కళ్ళ దగ్గర?
ఓ, ఇక్కడే ఉన్నా మేడం.
సురేష్, నాది బ్రా ఏం చేసావు?
బ్రానా? సెషన్ అయిపోగానే ఎవరు బ్రా వాళ్ళకి ఇచ్చేస్తాను మేడం. అవేమన్నా ట్రోఫీలా డ్రాయింగ్ రూమ్లో పెట్టుకోవడానికి? అయినా మీరు బ్రా వాడరు కదా మేడం.
అరే బాబ్రే బాప్, నేను బ్రా యాడ్ ఫిల్మ్ గురించి మాట్లాడుతున్నాను.
ఓ, యాడ్ ఫిలిమా? బిల్కుల్ రెడీ, రేపే షూట్.
స్కూల్కి టైం అవుతోంది.
వస్తున్నా మమ్మీ.
పింకీ, మీ బాబాయ్ ఇంకా నిద్ర లేవలేదా?
పాపం రాత్రి షూట్ నుంచి వచ్చేసరికి 2 అయింది, అందుకే నిద్ర లేపలేదు.
డాడీ, అది
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
రాయ్, రాత్రి 2 దాకా తిరుగులేంట్రా? ఆ పిచ్చి యాడ్ ఏజెన్సీ ఒకటి పెట్టుకుని డైరెక్షన్ షూటింగ్లు అని ఓ రాజమౌళిలాగా పోజులు.
నీ ఇంజనీర్ బ్యాచ్ నాన్న చూసి బుద్ధి తెచ్చుకో. అందరూ అమెరికా వెళ్ళి లక్షలు సంపాదిస్తున్నారు. ఇది నా డైలాగ్ కాదు బాబాయ్, డాడీది.
అరే నీకు ఇదే లాస్ట్ వార్నింగ్. ఈ చిల్లర పనులు మానే. నీకు కరెక్ట్గా 1 మంత్ టైం ఇస్తున్నాను అమెరికా వెళ్ళడానికి.
చెప్పా కదన్నయ్య, ఈ సాఫ్ట్వేర్ జాబ్ అంటే నాకు ఇంట్రెస్ట్ లేదని.
అయితే నువ్వు ఇల్లు వదిలి హాస్టల్కి వెళ్ళాల్సిందే.
కరెక్ట్, 100% కరెక్ట్, వెళ్ళాల్సిందే.
అదే నాకు నచ్చదు. ఎవరి అభిరుచికి తగ్గ పని వాళ్ళని చేసుకొనివ్వాలి. అందరూ ఇంజనీర్లు అయిపోయి అమెరికా వెళ్ళిపోవాలని రూలేమైనా ఉందా?
వదినా thanks, బాగా చెప్పా.
నువ్వు అమెరికా వెళ్ళొద్దు సురేష్, ఈ యాడ్ లైన్లోనే ఉండు. నేను నీకు ఫుల్ సపోర్ట్ ఇస్తాను. ఇది నా డైలాగ్ కాదు డాడీ, మమ్మీది.
అది నా డైలాగే.
అంకిత, నువ్వు ఇలా సపోర్ట్ చేస్తే వాడు దేనికి పనికి రాకుండా పోతాడు.
మరి మీరెలా పనికొస్తారు డాడీ? మీరు ఇంజనీర్ చదవలేదు, అమెరికా కూడా వెళ్ళలేదు. ఇది నా ఓన్ డైలాగే డాడీ.
అమ్మకు తోడు నువ్వు ఒక సపోర్ట్ వాడికి.
అమ్మో,
<laughs> సూపర్ పంచించావే, ఓ 100 వేసుకో. Hi, good morning.
hello, ఎలాంటి జాబ్ కావాలి?
దేనికైనా రెడీ. లేడీస్ టైలర్ నుంచి లేడీ బాడీ మసాజ్ వరకు.
మ్యారీడా అన్మ్యారీడా?
మీకు ఏది కన్వీనియంట్ అయితే అది రాసుకోండి.
నా కన్వీనియంట్ ఏంటి?
అంటే ఏది రాస్తే జాబ్ వస్తుందో అదే రాయండి.
I'm sorry, నాకు ఫ్యాక్ట్ కావాలి.
ఓకే, తప్పదంటే చెప్తాను. బ్యాచులర్నే కానీ ప్యూర్ కాదు, కల్తీ. బ్రాకెట్లో స్కిల్డ్ అండ్ క్యాపబుల్ అని రాయండి.
స్కిల్డ్ అంటే?
ఏయ్ దొంగ, నీకు తెలుసు కూడా అని తెలియనట్టు అడుగుతావు.
హే హలో, నేనేది అడిగితే దానికే సమాధానం చెప్పాలి.
అడగకుండానే అన్నీ చేసేయాలని నా పాత గర్ల్ఫ్రెండ్ చెప్పింది.
అబ్బా చూడు, కంప్యూటర్ జాబ్ రెడీగా ఉంది. గర్ల్స్కి కంప్యూటర్ క్లాసెస్ తీసుకోవాలి.
గర్ల్స్ కా? గర్ల్స్ కా? ఒక్క నిమిషం, మీ పేరు? ఆఫీస్ అయిపోయాక బయట కాఫీ కలుద్దాం. సాయంత్రం ఫ్రీయేనా? ఓకే అయితే రేపు ఫ్రీయేనా? ఓకే, పని చేసుకో.
హలో, కూర్చో. నీ శాలరీ 20,000.
మరీ అంత? ప్లీజ్, 20 అంటే కష్టం డియర్. ఓ 10,000 వరకు ఇవ్వగలను, అంతకు మించి నా వల్ల కాదు, ప్లీజ్.
హలో, నువ్వివ్వక్కర్లా, 20,000 మేమిస్తాం.
గర్ల్స్తో పాటు 20,000 మీరు ఇస్తారా? ప్రామిస్?
ఆ జాబ్ కావాలంటే నువ్విప్పుడు 10,000 డిపాజిట్ చేయాలి.
10,000 క్యాష్ కట్టడం కొంచెం కష్టం డియర్. దాని బదులు శరీర శ్రమ అయితే 24 గంటలు చేస్తా. నేను ఒళ్ళు దాచుకునే మనిషిని అయితే అస్సలు కాదు. కావాలంటే ఒకసారి ట్రైల్ వేసుకోండి.
Next please.
Okay okay, 10,000 కడతాను. కానీ క్యాష్ బదులు శరీర శ్రమ చేయించుకునే గోల్డెన్ ఛాన్స్ పోగొట్టుకుంటున్నావు. తర్వాత నువ్వే ఫీల్ అవుతావు, ఒకసారి ఆలోచించుకో.
వెళ్ళి పని చూసుకో.
బాయ్.